ఆంధ్రప్రదేశ్ ప్రజలు వివేకవంతులు. ఓటు అనే ఆయుధంతో నిశ్శబ్ద విప్లవం ద్వారా అరాచక ప్రభుత్వాన్ని వదిలించుకున్నారు. ఆరామస్తాన్, ఆత్మసాక్షి ఇలా అనేక ఆషాఢభూతి సర్వేలు, పెయిడ్ సోషల్ మీడియాను, వాలంటరీ వ్యవస్థను నమ్ముకొని ys jagan నిండా మునిగారు. ఇక గత ప్రభుత్వ హయాంలో చెలరేగిన కట్లపాముల బుసలు ఇప్పుడు వినిపించడం లేదు. రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం అనే రెండు పట్టాలపై కూటమి రైలు జోరుగా సాగుతోంది. ఇప్పటికే 64 లక్షల పింఛన్దారులకు పెరిగిన పింఛను వారి ఇంటి వద్దే వాలంటీర్ల అవసరం లేకుండా ఇవ్వడం జరిగింది. ఉద్యోగస్తులకు నెల మొదటి రోజే జీతం పడింది. అయితే అధికార యంత్రాంగం ఇంకా గత ప్రభుత్వం మత్తులోనే ఉంది. కొన్ని శాఖలు పూర్తిగా భ్రష్టుపట్టాయి. వాటి ప్రక్షాళన ప్రయత్నంలో కూటమి ప్రభుత్వం ఉంది. జగన్ రెడ్డి ఇప్పుడు కేవలం వైసీపీకి చెందిన పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. కనీసం వైసీపీకి ఫ్లోర్ లీడర్గా కూడా ఎన్నిక కాలేదు. ఇక్కడ ఉభయ పక్షాల రాజకీయ డొల్లతనాన్ని ఒకసారి చూద్దాం. మొదటిది, కనీసం ఫ్లోర్ లీడర్ కూడా కాని ప్రతిపక్ష శాసనసభ్యుడికి మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారానికి పిలవడం. రెండవది, అర్హత లేకున్నా తనకు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడి హోదా కోసం జగన్ స్పీకర్కు లేఖ రాయడం. హోదా కోసం ఆ పార్టీ జగన్ను వారి నాయకుడిగా ముందు ఎన్నుకోవాలి. కూటమి నాయకత్వం రాజకీయ బేలతనాన్ని వీడాలి. ys jagan అతని సామర్థ్యం గురించి అతిగా భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ కళ్ళు మూసుకుంటే 5 ఏళ్లు ఇట్టే గడిచిపోతాయని, మళ్లీ అధికారంలోకి వస్తానని చెప్పిన జగన్ ఈ 5 ఏళ్లు కళ్ళు మూసుకోవడానికి రెడీ అయిపోయారని ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే అర్థమవుతోంది. ఆ పరిణామాలేంటంటే, ఆయన అసెంబ్లీకి రాడు, చర్చలలో పాల్గొనడు. ఇక చెప్పులరిగేలా పాదయాత్రలు చేసినా ఉపయోగం లేదు. ప్రజాగ్రహానికి గురై గత 2 ఏళ్ల క్రితం పార్టీ సమావేశంలో చంద్రబాబు నాయుడు నథింగ్ నథింగ్, మనం ఎదుర్కోవాల్సింది ఏబిఎన్, ఈనాడు, TV5 అన్నాడు. మన క్రింద గ్రామ వార్డు మెంబర్లు, సర్పంచ్లు, గ్రామ వాలంటీర్లు ఎన్నికలలో ఘోర పరాజయం పాలై అధికారానికి దూరమైన జగన్ రెడ్డి ఇప్పట్లో ప్రజల ముందుకు వచ్చే అవకాశాలు లేవా అంటే పరిశీలకులు అవునని అంటున్నారు. నిజానికి ప్రజా దర్బార్ అని పార్టీ నాయకులు ఒక కార్యక్రమం రూపొందిస్తే ప్రజా దర్బార్ లేదు, ఏమీ లేదు అని ys jagan బెంగళూరు వెళ్ళిపోయాడు. రాబోయే రోజుల్లో ys jagan తాడేపల్లి ప్యాలెస్ బిచానా ఎత్తివేస్తాడు. నిజానికి కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఎమ్మెల్యే ys jagan కు మాజీ ముఖ్యమంత్రిగా ప్రోటోకాల్ కి మించి సెక్యూరిటీ ఇస్తున్నారు. ఇక సొంత ఇంటి కోసం ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వ చరాస్తులు తిరిగి అప్పగించాల్సి ఉంది. కూటమి ప్రభుత్వం ys jagan కు హైప్ ఇవ్వడం తగ్గిస్తే ఆయన తన మకాం యలహంక ప్యాలెస్ కు మారుస్తాడు. ఇక పూలమ్మిన చోట కట్టెలమ్మాల్సిన పరిస్థితి ys jagan కు వచ్చింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.